మరణము చూడక బ్రతుకు నరుడు ఎవడు? ఏంటండి అలా ఒకదాంట్లో ఒకటి పెట్టకనన్నా. మరణము చూడక బ్రతుకు నరుడు ఎవరు? పాతాళం యొక్క వశము కాకుండా తన్ను తాను తప్పించుకొనగలవాడు ఎవడు? అంటే మరణము చూడక బ్రతుకు నరుడు ఎవడైనా ఉన్నాడు అంటే హనోకు ఉన్నాడని, ఏలియా ఉన్నాడని. ఏంటి ఇదే వారికి తెలియక మీకు నేర్పుతున్నారు. అంటే సంఘాల్లో నేర్పుతున్నారు. అవి నేర్చుకుని అయ్యే పట్టుకుని ఏలాడుతున్నారు. దానిలో ఒక మన బోయేజ్ గారు కూడా ఉన్నారు. కాబట్టి అసలు ఈరోజు మీకు చెప్పేటువంటి పాఠంలో హనోకు చనిపోయాడా లేకపోతే ఆ దేవునితో నడిచి మాయమైపోయాడా?
చనిపోయాడు.
కాబట్టి చదువు నాన్నది ఆ వాక్యం చదువు, చదివిపోయినటువంటి వాక్యం చదువు. ఇది కాదు చనిపోయాడు అన్నా.
మరి ఇక్కడ ఈ వాక్యం ఉందంటే చనిపోయాడనే బైబిల్ ఇది చూపిస్తుంది కదా.
ఆహాహాహా, లేఖనముల యందు నిత్యజీవము కలదు.
మరణం
యోహాను సువార్త 5వ అధ్యాయము 39వ వాక్యము. చూడండి, లేఖనముల యందు నిత్యజీవము కలదు. ఏంటి చెప్పమ్మా చదువు.
లేఖనముయందు నిత్యజీవము తలంచుచు
లేఖనముల యందు నిత్యజీవము కలదని తలంచుచు. ఇప్పుడు ఏంటంట, లేఖనాలు ఏముంది?
నిత్యజీవం.
నిత్యజీవం. లేఖనం లేకుండా మనం చదువుతారే సరే ఇలాగా నేను అనుకోవట్లేదు. లేఖనం లేకుండా మీరు ఎవరైనా సరే ఏ మాట విన్నప్పటికీ కూడా అది వ్యర్థమవుతుంది, నిత్య జీవం లేదవుతుంది, మృతమవుతుంది. మీకు అర్థమవుతుందా? దేవుడు అంటే ఏలాకోలంగాను, దేవుడు అంటే అనాలోచనగాను మనం తీసుకుంటానికి వీలు లేదు. ఎందుకంటే నిన్ను కని పెంచి నిన్ను పెద్దవాళ్ళని చేసి రేపు పొద్దున్న ఆయన దగ్గర నిన్ను ఉంచుకోవడానికి, అంటే ఆయనతో నువ్వు ఉండటానికి నిన్ను ఆయన నీలో ఉండి ప్రతి విషయము తెలియపరుస్తున్నప్పుడు నీ మనసు ఏం చేస్తుందంటే దేవుని మాట కూడా త్రోసిపుచ్చేస్తుంది. అందుకనే హనోకు చనిపోలేదండి, దేవునితో నడిచి వెళ్ళిపోయాడండి అని చెప్పుకుంటూ వస్తాం. ఏది? 5:22 ఆది కాండము, ఆది కాండము 5వ అధ్యాయము 22వ వాక్యం చూడండి. ఈ మాటను పట్టుకుని మనం ఏంటంటే దేవునితో నడిచి వెళ్ళిపోయాడు, ఏమైపోయాడో తెలియదు ఎవరికి. మరణము చూడక బ్రతుకు నరుడు ఎవరు అని ఇక్కడ ఎవడో లేడు. పాతాళ వచనము కాకుండా ఎవరు కూడా, పాతాళ వచనం కాకుండా ఎవరు కూడా మనిషి అన్నటువంటి మరణించిన తర్వాత ఎల్లక మానడు. యేసు ప్రభు వారితో సైతము పాతాళానికి వెళ్ళవలసి వచ్చింది. కాబట్టి ఆ చదువునన్నా త్వర త్వరగా అమ్మా.
హానోకు
హనోకు
మెషెదులను కనిన తర్వాత 300 ఏండ్లు దేవునితో నడుచు కుమారులను కుమార్తెలను కనెను.
కుమారులను కుమార్తెలను కనును.
కుమార్తెలను కనెను. హనోకు దినములన్నీయు 360 ఏండ్లు. హనోకు దేవునితో నడిచిన తర్వాత
హనోకు దేవునితో నడిచిన తర్వాత
దేవుడు అతన్ని తీసుకుని
అతని దేవుడు అతను తీసుకుని పోయిన కనుక
పోయెను కనుక అతడు లేకపోయెను.
లేకపోయాను. హనోకు ఏం చేశాడు? దేవునితో నడిచాడు, దేవుడు అతను తీసుకుని పోయాడు. కాబట్టి దీనిలో కూడా కొంచెం అర్థం ఉంది. అంతకంటే స్పష్టత ఇప్పుడు ఏంటంటే, హనోకు చనిపోయాడా చనిపోలేదా? చనిపోలే, దేవునితో నడిచెళ్ళిపోయాడంటే దేవుడే చనిపోయిన తర్వాత, దేవుడే చనిపోయిన తర్వాత మనుషుడు బతుకుతాడా? ఇది అవివేకం కదా. అంటే నేర్చుకోవడం తేడా. ఆ చెప్పి పాస్టర్కి తెలియదు అనుకో, వినేటువంటి విశ్వాసకి అతను ఏది చెప్తాడో అదే మనము నమ్ముతాము, నేర్చుకుంటాం. నీ ఆలోచన నీ మీద ఏలుబడి చేసినంతసేపు నువ్వు బాగుపడటం కష్టం. నీ ఆలోచన నీ మీద ఎప్పుడైతే ఏలుబడి చేస్తుందో అది నిన్ను సరిగ్గా మనశ్శాంతిగా ఉంచదు, ఆనందాన్ని ఇవ్వదు, సమాధానం ఉండదు, నెమ్మది ఉండదు. అటువంటి మనసును నువ్వేం చేస్తున్నావంటే దాని చేతి కింద బతుకుతూ అది ఏది చెప్తే అది చేస్తున్నావంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పటికి మనము దాన్ని మన స్వాధీనంలోకి తెచ్చుకుంటాం? ఆలోచన చేయండి. ఇప్పుడు ఇక్కడ హనోకు ఏం చేశాడంటే దేవునితో నడిచాడు, దేవునితో వెళ్ళిపోయాడు, మరణించలేదనే. అయితే ఆయన మరణం గురించి తెలక వీళ్ళంతా కూడా హనోకు మరణించలేదు అన్నట్లుగానే ఉన్నారు. కాబట్టి మరణము చూడక బ్రతుకు నరుడు ఎవడు? నువ్వు వెళ్ళినారు అప్పుడా టక్మని వెళ్ళు. కాబట్టి మెట్లెక్కను. కాబట్టి ప్రసంగి 7వ అధ్యాయం, మరణము చూడక బ్రతుకు నరుడు ఎవడు? ఎవరు లేరన్న సంగతి. మరణం అందరికీ వచ్చును, మరణము అందరికీ వచ్చును. ప్రసంగి 7వ అధ్యాయము 2వ వాక్యం చూద్దాం. 2వ వాక్యం చూద్దాం.
విందు జరుగుతున్న
విందు జరుగుతున్నటువంటి ఇంటికి పోవుట కంటే ప్రలాపించు వారి ఇంటికి పోవుట మేలు.
ఇంటికి పోవుట కంటే ప్రలాపించుచున్న మేలు. ఏలయనగా మరణము అందరికీ వచ్చును
ఏలయనగా మరణము అందరికీ.
కనుక
ఎంతమంది వచ్చును? ఎంతమందికి వచ్చును?
ఏమన్నా విన్నావా? విన్నావా? మళ్ళీ ఇంకొకసారి ఎవరన్నా అడిగారనుకో, లేఖనములు యందు నిత్య జీవం కలతారా, బైబిల్ దగ్గర కూర్చోదు, బైబిల్ చెప్తాను నేను, బైబిల్ నేను చెప్తాను, నోటి మాటగా నువ్వు చెప్తావు లెక్కలేదని చెప్పండి అంతే. మీకు అర్థమవుతుందా? మరణము చూడక బ్రతుకు నరుడు ఎవడో లేడు, మరణం అందరికీ వచ్చును. హనోకు ఎలా నడిచి వెళ్ళిపోతాడు దేవుడితోటి? ఎలా వెళ్ళిపోతాడు అంటే మనకి పరిశుద్ధాత్మ దేవుడు అర్థం కాలేదు, పరిశుద్ధాత్మ దేవుడు మనకి బయలుపరచలేదు అన్నట్లుగానే ఉంది ప్రియులారా. ఇప్పుడు హానోకు సువార్త ప్రకటించాడు, నోరు మూసుకోలేదు. హానోకు సువార్త ప్రకటించాడు. హానోకు బ్రతికిన దినాలన్నీ కూడా దేవుని అడుగుజాడలు నడుస్తూ దేవుని యొక్క సువార్తను ప్రకటించి యూదా పత్రిక 4వ అధ్యాయం, యూదా పత్రిక 4వ అధ్యాయం 14 అధ్యాయం 14 వచనం. అది 1వ అధ్యాయము 14 వచనాన్ని మనం ఒక 14, 15 కలిపి ఉంటాయి, ఆ రెండింటిని చదువుదాము చాలా జాగ్రత్తగా. హనోకు సువార్త ప్రకటించాడు. లేఖనం ఉంటేనే నమ్మండి, లేఖనం లేకపోతే ఎవడన్నా నోటి మాటగా నమ్మినా ఒకళ్ళు మీరు మోసపోతారేమో తప్ప, మీ మనసు మిమ్మల్ని మోసం చేస్తుందేమో తప్ప దేవుడు మోసపోడు, వెక్కిరింపబడడు. ఎక్కిరింపబడేది మనమే, మోసపోయేది కూడా మనమే అన్న సంగతి మీకు నేను తెలియపరుస్తున్నాను ప్రియమైన దేవుని బిడ్డలారా. చాలా జాగ్రత్తగా చూద్దాం. 14 వాక్యము ఏం రాయబడింది? ఆదాము మొదలుకొని ఏడో వాడైన హనోకు కూడా వీరిని గురించి ప్రవచించెను. ఏం చేశాడంట? ఏడో వాడు ఎవరు? హనోకు. ఆదాము మొదలుకొని ఏడో వాడైనటువంటి హనోకు. రండి ఆది కాండానికి ఒకసారి, ఆది కాండానికి ఈ హనోకు దగ్గరికి రండి, లెక్కెట్టుకోండి. ఇక్కడ వాక్యము సరిపోయిందా, లేకపోతే ఏమైనా తప్పు రాశారా, లేక వాళ్ళకి అర్థం కాక పిచ్చి పిచ్చి రాతలు రాసేసారా? ఇవన్నీ కూడా మనం గమనించుకోవాల్సినటువంటి వారు అయి ఉన్నాం. ఎందుకంటే పిచ్చ పిచ్చ భాషలు చెప్పినప్పుడు పిచ్చ పిచ్చగా వింటమే కదా, మరి మనము ఉన్నది ఉన్నట్టుగా వినం కదా. ఇక్కడ ఆదాము మొదలుకొని ఏడో వాడైన హనోకు వరకు ఏం చేశారట? మరి చదువుతున్నాం చూడండి. ఆదాము మొదలుకొని ఏడో వాడైన హనోకు కూడా వీరిని గురించి ప్రవచించి ఇట్లా నేను, ఇదిగో అందరికీ తీర్పు తీర్చుటకు వారిలో భక్తిహీనులందరూ భక్తిహీనముగా చేసిన వారి భక్తిహీనత క్రియలన్నిటినీ గూర్చి భక్తిహీనులైన పాపులు తనకు విరోధంగా చెప్పిన కఠినమైన మాటను గూర్చి వారిని ఒప్పించుటకు ప్రభు తన వేవేల పరిశుద్ధ పనివారితో వచ్చిన. అయిపోయింది.
అంటే ఆదాము సువార్త ప్రకటించినట్టు ఎవడికి తెలియదు, ఆదాము మొదలుకొని హనోకు దాకా సువార్త ప్రకటించినట్టు ఎవడికి తెలియదు. అలాగని విశ్వాసులు నేర్చుకున్నారంటే నేర్చుకోరు. ఏది చెబితే అదే పట్టుకుని వెళ్ళిపోతారు. ఇది ఇంత వాక్యం మాకెందుకంటే రేపు నువ్వు చనిపోయిన తర్వాత దేవుడు నిన్ను అన్ని అడుగుతాడు. అన్ని అడిగిన తర్వాత ప్రభువా స్తోత్రం ప్రభువా, ఖాళీ లేదు ప్రభు, అమ్మ నాకు ఖాళీ లేదు, నాకు సమయం లేదు, నీకు సమయం లేదు, నాకు సమయం లేదు, అది వాళ్ళందరికీ సమయం లేదు. అగ్నిలో ఉన్న చూడు కాలిపోతున్నారు, ఆ మంటల్లో మాడిపోతున్నారు. వాళ్ళు నేను మంటలు వెయ్యాలని కాదు, వాళ్ళు అగ్నిలో ఉండాలని కాదు, వాళ్ళు నా పిల్లలే. కానీ నన్ను సేదరించుకుని నా మాటను వినక, నా మాటను ధిక్కరించి వాళ్ళు ఆలోచన బట్టి నడుచుకుని ఆ నరకాన్ని కొని తెచ్చుకున్నారు. భూమి మీద అనేకమైన తిప్పల రోగాలు తెచ్చుకున్నారు. పాతాళంలో పనైనను లేదని చెప్పి మీకు ఎన్నోసార్లు చెప్పాను. పాతాళంలో పనైనను ఉపాయమైనను ఏమీ లేదట. ఆడ పని లేదు, ఇక్కడే పని. ఒకళ్ళకి సువార్త పని, ఒకళ్ళకి వృత్తి పని, ఇలాగ చాలా రకరకాలైన పనులు ఉన్నాయి. మనిషి ఏదో పనిలో నిమగ్నమై ఉంటున్నాడు. ఏ నిమగ్నము కానటువంటి వ్యక్తి ప్రపంచంలో ఎవరూ కూడా ఉండరు. ఏదో ఒక ఆలోచన కలిగి మనిషి జీవిస్తాడన్న సంగతి మీకు తెలియపరుస్తుంది. ఈ మాట మీకు అర్థమైందా? ఏమర్థమైంది? ఏమర్థమైంది? మరొకసారి చదవండి, మీరు చదువుకోండి. మీ ఇంటికి వెళ్ళిన తర్వాత ఎలాగ బైబిల్ మూసేస్తారు, బైబిల్ ఎలాగ తెరరు. కాబట్టి ఇక్కడే చదువుకోండి, దేవుని మందిరంలో చదవండి. ఏమని రాయబడింది అక్కడ? ఏమర్థమైంది మీకు? ఆదాము మొదలుకొని ఏడో వాడు. ఆది కాండానికి రండి, ఆదాము దగ్గర నుంచి రండి, 5వ అధ్యాయానికి రండి, 5వ అధ్యాయానికి రండి. ఒకసారి ఆది కాండం 5వ అధ్యాయానికి రండి. 5వ అధ్యాయములో ఆదాము వంశావళి గ్రంథం ఇదే. ఆదామును సృజించిన దినమున దేవుని పోలిక అతను చేసెను, మగవానిగాను ఆడదానిగాను వారు సృజించి, వారు సృజింపబడిన దినములు వారిని ఆశీర్వదించి వారికి నరులని పేరు పెట్టెను. నరులని ఏం చేశాడట? పేరు పెట్టాడు. ఒకటి ఆదాము, రెండవదిగా షేతు, మూడోది ఎనోషు, నాలుగోది కెనాయెను, ఐదవది మహాలేలు, ఆరవది ఏరోదు, ఏరెదు, ఏడవది హానోకు.
వాక్యం ఎక్కడ తప్పు ఉంది? నీకు వాక్యం మీద ఇంట్రెస్ట్ లేదు అంతే. అంటే ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెనంటే దేవుని ముందే ఇంట్రెస్ట్ లేనటువంటి పరిస్థితి మనకు ఉండకూడదు. ఇలాగా ఎన్నో సంవత్సరాలు మీకు చెప్పుకుంటూ వచ్చాను నేను. ఎంతమంది ఆదా మొదలుకొని హనోకు వరకు, ఏడో వాడైన హనోకు వరకు సువార్తను ప్రకటించారు. మరొకసారి చదవండి హెబ్రీ పత్రిక, అదే యూదా పత్రిక 14:15 చదవండి. ఏడుగురు సరిపెట్టేశాను ఇక్కడ, మీరు ఇంటికి వెళ్ళి చదువుకోండి. ఎవరు ఎవరిని కన్నారు, ఎవరు ఎవరిని కన్నారు, ఏడుగురు వచ్చారు. ఈ ఏడుగురు సువార్త ప్రకటించారట. ఈ ఏడుగురు ఏమని పలికారు, ఏమని సువార్త ప్రకటించారు? ఒకే మాట, ఒకే భాష, ఒకే మాట, ఒకే భాష. ఏమంటే వీళ్ళకే పని పాటలు లేవా? వీళ్ళ సువార్త ప్రకటించడం ఏంటి? ఆదాము సువార్త ప్రకటించినట్టుగా ఎవరు చెప్పరు. ఉందా ఇక్కడ? 14 చదవండి, 14:1 చదవండి.
ఆదాము మొదలుకొని
ఇది చెప్పాలంటే, ఇది మీరు చెప్పాలంటే నాకు మెలిగే మీరు చెప్పాలన్నా చెప్పడం కష్టం అవుతుంది. బట్టి పట్టండి, పరిశుద్ధాత్మ దేవుని మీలోకి తెచ్చుకోండి, ఓకేనా? ఆదాము మొదలుకొని
ఏడో వాడైన హనోకు కూడా వీరిని గూర్చి ప్రచురించి
ఏడుగురి గురించి ఒకసారి చెప్పండి. ఏడో వాడు అంటే మొట్టమొదటి వాడేమో ఆదాము, ఏడో వాడేమో హనోకు. మా మధ్యన ఐదుగురు ఉన్నారు కదా, ఐదుగురి పేర్లు చెప్పండి ఒకసారి. నేను చెప్పేశాను.
షేతు,
షేతు, ఎనోషు, మహలలేలు, కేనాను, యెరెదు, హనోకు.
హనోకు కదా. అవి సరిపోనియా? 7 సరిపోనియా? ఐదుగురి పేర్లు ఏంటంటే మరొకసారి చెప్పండి. ఐదుగురి పేర్లే.
ఆదాము,
ఆదాము 1, 2,
ఎనోషు, కేనాను,
4,
మహలలేలు,
5,
హేరోదు, హనోకు.
6. ఏడుగురు సరిపోరు కదా. ఈ ఏడుగురు ఏమని పలికారంటే, ఏమని పలికారు ఒకసారి మరొకసారి చూద్దాం. వీరి గురించి ఆదాము మొదలుకొని ఏడో వాడైన హనోకు కూడా వీరి గురించి ప్రవచించిట్లను. ఇదిగో అందరికీ తీర్పు తీర్చుటకు వారిలో భక్తిహీనులందరూ భక్తిహీనముగా చేసిన వారిని భక్తిహీనత క్రియలను గూర్చి భక్తిహీనులైన పాపులు తనకు విరోధముగా చెప్పిన కఠినమైన మాటల గూర్చి వారిని ఒప్పించుటకు ప్రభు తన వేవేల పరిశుద్ధ పనివారితో వచ్చేసాడు. ప్రభు వేవేల పనివారితో వచ్చేసాడు. ఆయన పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడైన దూతలతో ఆయన ఇక్కడికి వచ్చేసాడు ఒప్పించడానికి.
నిన్ను నన్ను కూడా పాపులమైనటువంటి మనల్ని ఒప్పించడానికి వచ్చేసాడు. మనము యాక్షన్ చేస్తాం అంతే, నాతో సైతం యాక్ట్ చేస్తాం, పరిశుద్ధులము నీతిమంతులమని. ఆ మనసు ఏది చెప్తే అది చేస్తాం, ఆ మనసుకు లోబడిపోతాం. అది ఏం చేయమంటే అది చేస్తాం. అది గడ్డి తినమంటే గడ్డి తింటాం, అన్నం తినమంటే అన్నం తింటాం. అది ఈరోజు ఎక్కడికో వెళ్ళిపోదామంటది, అక్కడికి వెళ్ళిపోతుంది. మీకు చెప్తాను ఇప్పుడు ఈరోజు ఏంటంటే ఈ మనసు చేసేటువంటి దుర్మార్గమైనటువంటి ప్రవక్తల గురించి మీకు చెప్తాను. మీకు మనసు లేకపోతే మంచిదే, కానీ మానవుడు స్త్రీ పురుషులుగా పుట్టినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనసే ఉంటుంది. మొట్టమొదట అదే కేంద్ర బిందువు. దాన్ని జయించడం నీ వల్ల కాదు. దాన్ని ఎప్పుడైతే జయించావో అప్పుడు దేవునికి దగ్గర అవుతావు. దానికి ఎప్పుడైతే నువ్వు లోపడ్డావో హవ్వమ్మలాగా అన్ని పాపాలు కొని తెచ్చుకుంటావు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడికే వస్తాను. ఇప్పుడు ప్రకటించారా? ఆదాము మొదలుకొని ఏడో వరకు కూడా ప్రకటించారా? ఒకటి ఆదాము హానోకు దాకా ఏడుగురు సువార్త ప్రకటించారని చూపించారు, అంతేనా? మరి ఎలా నడిచి వెళ్ళిపోతాడు హానోకు? ఎలా నడిచి వెళ్ళిపోయాడు అంటే భూమి మీద నుంచి దేవుడితో నడి, దేవుడే ఆకాశం నుంచి పరలోకం నుంచి భూమి మీదకి వచ్చి ఆయన మరణించినప్పుడు హనోకు మరణించడా? ఏదేదో వింటున్నారు కదని చెప్పేది ఎలా కుదురుతుంది? నాలాంటి వాడు ఉండగా చెప్పడానికి వీలు పడుతుంది. ప్రతి దానికి వంక తేగలను. నువ్వు కరెక్ట్గా చెప్పావు అనుకో, వెళ్ళను గుడ్డు, ఈయనకు వాక్యం వచ్చు, పరిశుద్ధాత్మ దేవుడు పనిచేస్తున్నాడు, నీ మీద పని చేస్తున్నాడు అని చెప్తాను. నేను ఎక్కడికి వెళ్ళినా చెప్పే వాక్యం అంతా నాకు అర్థమైపోద్ది. అర్థమైన తర్వాత ఒరిజినాలిటీగా చెప్తున్నాడా, లేకపోతే మనుషుల్ని ఆకట్టుకోవడం చెప్తున్నాడా, అవతల వ్యక్తిని కవ్వించడానికి చెప్తున్నాడా, అవతల వ్యక్తి బాధపడకుండా ఉంటాడని చెప్తున్నాడా, ఏమని చెప్తున్నాడో కూడా అన్నీ అర్థమవుతాయి. అవి మీకే అర్థం కావట్లా. మీకు అర్థమైందనుకో ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మీకు ఏమని చెప్పాను? మీరు యాజకులు రాజులు అన్నాను. యాజకుడు అంటే మాటల, రాజు అంటే మాటల. మీరు రాణిలు అనుకుందాం కానీ చెప్పు, రాజులు అంటే రాణి అంటే ఆ పదం ఆయనకి వాడబడదు. మీరు స్త్రీలైనప్పటికీ కూడా రాజులే. ఎందుకంటే తీర్పు చెప్పేవాడు, మనం చెప్పాను కదా, తీర్పు వాళ్ళ చేతిలో ఏముంది? వాళ్ళ చేతిలో ఏముంది? రెండంచుల ఖడ్గముంది. వాళ్ళ తీర్పు తీర్చడానికి, శిక్షించడానికి అధికారం కలిగినటువంటి వాళ్ళు. ఇప్పుడు నేను తప్పు చేస్తూ నా చేతిలో ఈ ఖడ్గాన్ని పెట్టుకుని నేను తీర్పు చెప్పిన, శిక్ష చెప్పిన దాంట్లో అవి నాకే వర్తిస్తాయి.
నా శిక్ష నేనే చెప్పేసుకుంటున్నాను, నా తీర్పు నేనే చెప్పేసుకుంటున్నాను. అది ఎవరు చెప్పాలి? తప్పు చేయలేనటువంటి వారు చెప్పాలి ఇది. అందుకని రాజు అన్నాడు, అందుకని యాజకుడు అన్నాడు మిమ్మల్ని. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏడో వాడుగా మాట్లాడలేదు, దేవుడితో నడిచి వెళ్ళిపోయాడు అని చెప్పేసి వీళ్ళు అంటారు. ఆకాశానికి నేను వెళ్ళిపోయాడని వీళ్ళు అంటారు. ఆయనేమో ఆకాశాన్ని దిగొచ్చేసాడనేమో పరిశుద్ధ గ్రంథం చెప్తుంది. వేవేల పనివారులతో వచ్చాడు ఆయన. ఆయనకిష్టమైన ప్రజలకు భూమి మీద వేవేల దూతలతో వచ్చేసాడు. ప్రియమైన దేవుని పిల్లరా, ఎందుకనంటే ఇక్కడ ఏమని రాయబడి ఉంది? భక్తిహీనముగా చేసిన వారిని భక్తిహీన క్రియలన్నింటినీ గుర్చి భక్తిహీనమైన పాపులు తనకు విరోధముగా చెప్పిన కఠినమైన మాటలన్నింటి గురించి వారిని ఒప్పించుటకును ప్రభు తన వేవేల పరిశుద్ధ పనివారులతో వచ్చెను. ఒకప్పుడైతే ఎలా వచ్చాడంటే ఆయన దూతలతో వచ్చాడు. ఇప్పుడైతే ఆయన రెండవ రాకడలో మన దగ్గరికి వచ్చేటప్పటికి ఎలాగ వస్తాడంటే వేవేల పరిశుద్ధులతో మన దగ్గరికి వస్తాడు, భూమి మీదకి వస్తాడు. మీకు అర్థమవుతుందా? ఆయన రెండవ రాకడలో ఈ భూమి మీదకి వస్తాడు. భూమి మీదకి వచ్చి పాతాళంలో ఉన్నటువంటి పరదేశంలో ఉన్న వాళ్ళందరినీ కూడా తీసుకుని ఆయన వచ్చేస్తాడు. వచ్చేసి భూమి మీద ఉన్నటువంటి మనం తీసుకుని పరిశుద్ధులైనటువంటి వారిని తీసుకుని ఆయన మరలా ఎక్కడికి వెళ్ళిపోతాడంటే మధ్యాకాశానికి, పరలోకానికి వెళ్ళిపోతాడు. పరలోకానికి వెళ్ళిన తర్వాత 1000 ఏండ్లు పరిపాలన ఇవన్నీ జరిగిన తర్వాత కొత్త ఆకాశం కొత్త భూమిలో నిలకడవుతాం మనము. ఈ పాతాళములో ఉన్నటువంటి ఈ పరదేశం తీసేసిన తర్వాత ఏం మిగులుతుందంటే అక్కడ పాతాళం అగ్నిమయం అయిపోతుందని రాయబడి ఉంది. ఇప్పుడు అవన్నీ చూపించడానికి ఇది సమయం కాదు కనుక, ఒకటి హనోకు సువార్త ప్రకటించాడు, దేవుని అడుగుజాడలో నడిచాడు. నువ్వు దేవుని అడుగుజాడలో నడుస్తున్నావా? ఆయనతో పాటు ఎత్తబడతావు. ఆయన ఎలాగ ఎత్తబడ్డాడో నువ్వు కూడా అలాగే ఎత్తబడతావు. మరణం అందరికీ వచ్చును, మరణం చూడక బ్రతుకునరుడు ఎవడో. ఓకే, మంచిది. ఫైనల్ మాట ఏంటంటే హెబ్రీ పత్రిక 11 అధ్యాయం, హెబ్రీ పత్రిక 11 అధ్యాయము 5వ వాక్యం 5 నుంచి 13 వరకు కంటిన్యూ చేయండి. 13వ వాక్యం చదవండి, 5, 11, 13 చదవండి.
ఎన్ని అధ్యాయాలు? 11 కదా.
హెబ్రీ పత్రిక 11 అధ్యాయము 13వ వచనం చదవండి.
13, 11.
13 చదవండి, 12 నుంచి చదవండి.
అందుచేత మృతతుల్యుడైన మృతతుల్యుడైన
అమ్మా ఎక్కడి నుంచి చదువుతున్నావు అమ్మా?
11, 12
11వ అధ్యాయం 12 చదువు. అందుచేత
మృతతుల్యుడైన
వద్దురా, మా డైరెక్ట్గా చదివే 13 చదువు. 11వ అధ్యాయము హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము 13వ వాక్యం చదువుకుందాం.
వీరందరూ ఆ వాగ్దానముల ఫలము
వీరందరూ ఆ వాగ్దాన ఫలమును అనుభవింపకపోయినను దూరము నుండి చూసి వందనములు చేసి తాము భూమి మీద పరదేశులము యాత్రికులమై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసం గలవారే మృతి నొందిరి.
అనుభవింపకపోయి దూరము నుండి చూసి యాత్రికులను ఒప్పుకొని
వీరందరంటే ఆ ఏడుగురేనా? ఏడుగురి గురించి రాయబడి ఉన్నది. ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చాము? 5వ అధ్యాయం 1 నుంచి ఎక్కడి దాకా వచ్చాము? 22 వరకు చదివితేనే కానీ హానోకు గురించి మనకి క్లారిటీ రాలేదు, ఏడో వాడు రాలేదు, అంతేనండి. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, వీరందరూ ఆ వాగ్దాన ఫలమును అనుభవింపపోయినను దూరము నుండి చూసి వందనము చేస్తాం భూమి మీద పరదేశములు యాత్రికులమై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసం గలవారే చచ్చిపోయారు. ఇప్పుడు రండి, వీరందరును 13లో మొట్టమొదటి మాట వీరందరును. వీరందరూ అంటే ఎవరు వాళ్ళు? ఎవరని చెప్పుకుంటాం? 5 నుంచి కంటిన్యూ చేయండి. ఇప్పుడు 11:5 చదువుతున్నాం చూడండి. విశ్వాసమును బట్టి హానోకు వస్తాడు. మళ్ళీ హానోకు మరణము చూడకుండానట్లు కొనిపోబడెను. అతడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టుడై యుండెనని సాక్ష్యం పొందిన కాగా దేవుడు అతను కొనిపోయిన గనుక అతడు కనబడ లేదు. విశ్వాసము లేకుండా దేవుడికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని తను వెదుకువారిని ఫలము దయచేయువాడని నమ్మవలెను కదా. విశ్వాసమును బట్టి నావు ఆది వరకు చూడని సంగతులు గూర్చి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధము చేసుకుని అందువలన అతడు లోకం మీద నేరస్థాపన చేసి విశ్వాసమును కలుగు నీతికి వారసుడాయను. అబ్రహాం పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాచ్ఛంగా పొందనై ఉన్న ఆ ప్రదేశమునకు బయలు వెళ్ళును. మరి ఎక్కడికి వెళ్ళవలనో అది ఎవరికి ఎవరు ఎరుగక బయలు వెళ్ళును. విశ్వాసాన్ని బట్టి అతడును అతనితో ఆ వాగ్దానము వారసులైన ఇస్సాకు యాకోబు అనువారు గుడారములు నివసించుచు అన్య దేశములో ఉన్నట్టుగా వాగ్దత్త దేశంలో పరవశులైరి. ఏలైనగా దేవుడు దేనికి శిల్పి నిర్మాణకుడై ఉన్నాడు పునాదులు గల పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుండెను. విశ్వాసమును బట్టి శారయి వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు అని ఎంచుకున్న గనుక తాను మనసు గతించినదైన గర్భము ధరించుటకు శక్తి పొంది. అందుచేత మృతుల్యుడైన ఆ ఒకరి నుండి సంఖ్యకు ఆకాశ నక్షత్రం వలె సముద్ర తీరమందు లెక్కింప శక్యము కాని ఇసుక వలె సంతానము కలిగిన వీరందరూ వారు వారు ఎలాగా జీవించారో, వారి జీవితకాలం ఎలా ముగించబడ్డాదో ఆది కాండం రాస్తున్న మాట ఇక్కడ కూడా హనోకు గురించి రాస్తూ, అలాగే అబ్రహాము గురించి, శారమ్మ గురించి అన్నీ రాస్తూ వీరందరూ అని 13వ వాక్యంలో పెట్టి వీరందరూ ఏం చేశారట? మృతి పొందారు. ఆది కాండంలో ఏ మాట అయితే రాస్తుందో హనోకు గురించి అదే మాట మళ్ళీ ప్రస్తావిస్తూ అక్కడ సువార్త ప్రకటించాడు. రెండవది ఏంటంటే ఇక్కడ విశ్వాస జాబితాలో ఉన్నాడు. అంతేకాక ఇక్కడ వారు వారు చేసినటువంటి ఏ పని అయితే చేశారో ఆ పనిని ఇక్కడ వివరిస్తూ కిందకు వచ్చేటప్పటికి వీరందరూ ఏం చేశారట? ఆ వాగ్దాన ఫలమును అనుభవింపకపోయినను దూరము నుండి చూసి వందనము చేస్తాను, భూమి మీద పరదేశులమును యాత్రికులమై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసం గలవారై మృతి నొందిరి. వారందరంటే వీళ్ళకి తప్పించి ఇంకెవరన్నా తీసుకొచ్చామనుకో వాక్యం మనకి తప్పు అయిపోతుంది. కాబట్టి ప్రియమన్న దేవుని బిడ్డలారా, ఆదాము మొదలుకొని ఏడో వాడైనటువంటి వ్యక్తి ఏం చేశాడు? సువార్త ప్రకటించాడు. ఇక్కడ ఈ యొక్క ఎవరు ఎవరు ఈ 11 అధ్యాయం విశ్వాస జాబితాలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మీకు, ఎందుకంటే ఎక్కడి నుంచి చెప్పాను, ఈ యొక్క కింద భాగము, ఇక్కడ ఈ 13 నుంచి కింద భాగం అంతా కూడా ఎవరెవరు ఏం చేశారో అవన్నీ కూడా ఇక్కడ రాయబడి ఉన్నాయి. వాళ్ళందరూ ఏం చేశారంటే వీరందరూ మృతి పొందారని ఇక్కడ రాయబడి ఉంది. కాబట్టి ఎక్కడ వాక్యం తప్పు ఉండదు, మనం వింటమే తప్పు. మరణము చూడక బ్రతుకు నరుడు లేడు, మరణం అందరికీ వచ్చును. ఇప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, హనోకు ఇంకా